Hi friends, welcome back to our channel Ammuu's World. Today మన వీడియోలో అమ్మ స్టైల్లో పుదీనా కొత్తిమీర చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూసేద్దామండి. ఇది చాలా సింపుల్ అండ్ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ చట్నీ రైస్లోకి, చపాతీ, దోశ, ఇడ్లీలో కూడా చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేసేసుకుంటే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా మనమైతే ఈ పుదీనా చట్నీ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా మనకి పుదీనా చట్నీ కోసం ఇంగ్రీడియంట్స్ని అయితే చూసేద్దాం. పుదీనా ఒక కట్ట పుదీనాను అయితే తీసేసుకున్నాను. కొంచెం ఒక కట్టలో సగం వరకు కొత్తిమీరని తీసుకున్నాను. ఒక ఆనియన్, 2 టమాటోసు, ఎండుమిర్చి స్పైస్ లెవెల్కి తగ్గట్టు తీసుకోండి. నేను ఒక 15 నుంచి 20 వరకు తీసుకున్నా. ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండు, ఒక సగం వెల్లుల్లిపాయ, నెక్స్ట్ ఇంగువ, ఆయిల్, జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, మెంతులు, ధనియాలు ఒక 2 స్పూన్స్. ఇవి మనకి పుదీనా కొత్తిమీర చట్నీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. ఒక స్టవ్ ఆన్ చేసేసి చిన్న కడాయిని అయితే స్టవ్ పైన పెట్టేసుకున్నాను. దీనిలోకి ముందుగా ఆయిల్ అయితే యాడ్ చేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ధనియాలు, మెంతులు, జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు ఇవన్నీ తీసుకున్నాం కదా, వీటన్నింటినీ వేసేసుకొని వీటిని బాగా దోరగా వేయించేసేసుకోవాలండి. ఇవి కొంచెం మనకి సెగబడ్డాయి, వేగుతున్నాయి అన్నప్పుడు ఎండుమిర్చి తీసుకున్నాం కదా, ఎండుమిర్చి కూడా యాడ్ చేసేసుకొని వీటితో పాటు వేయించేసేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసేసుకొని వీటిని మొత్తం మనం గోంగూర పచ్చడికి కానీ వేయించుకుంటాం కదా, అలా వేయించేసేసుకోండి. జాగ్రత్తగా దగ్గరుండి వేయించుకోండి. మాడిపోతే మనకి టేస్టే మొత్తం మారిపోతుంది. కాబట్టి సన్నగా సన్న మంట మీద దోరగా వేయించేసేసుకోవాలి. ఇలా వేగిన వీటిని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోండి. ఇలా తీసేసుకొని అదే కడాయిలోకి సేమ్ మళ్ళీ ఆయిల్ యాడ్ చేసేసుకోవాలి. ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసేసుకొని దానిలోకి ముందుగా వాష్ చేసి పెట్టుకున్నాం కదా పుదీనా, కొత్తిమీర, టమాటోలు, చింతపండు ఇవన్నీ యాడ్ చేసేసుకొని దీన్ని బాగా వేయించేసేసుకోవాలి. మనం వాటర్ అంతా పోయే వరకు పెట్టేసి మనము మగ్గిచ్చేసేసుకోవాలండి. గోంగూరని కానీ ఉడికించుకుంటాం కదా, అలాగా ఉడికించేసేసుకోండి. చూడండి, టమాటోలో నుంచి వాటర్ అవన్నీ వచ్చాయి కదా బయటికి, ఆ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మనం కొత్తిమీర, పుదీనా, టమాటో ఇదంతా బాగా మెత్తబడేలాగా వేయించేసుకోవాలి. అది బాగా ఉడికిపోయాక చూడండి, ముందుగా మనం వేయించి పెట్టుకున్నాం కదా ఎండుమిర్చి, ధనియాలు అవన్నీ, వాటిని మిక్సీ జార్లో యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని తగినంత సాల్ట్ యాడ్ చేసేసుకొని ఇలాగా నేను చూపిస్తున్నట్టుగా కొంచెం బరగ్గానే గ్రైండ్ చేసుకోండి. దీనిలోకి వెల్లుల్లిపాయలు, ముందుగా వేయించి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర, టమాటోని ఈ మిక్చర్ని కూడా యాడ్ చేసేసి మిక్సీ పట్టేసుకోవాలండి. దీన్ని మిక్సీ పట్టాక మనం ముందుగా ఇదిగోండి ఇట్లా మిక్సీ పట్టేసుకోండి. దీనిలోకి ఆనియన్ యాడ్ చేసేసుకొని ఒక్కసారి గ్రైండ్ చేసేసుకోండి, అంతే. మరి ఎక్కువ గ్రైండ్ చేస్తే మనకి ఆనియన్ అనేది మెత్తగా అయిపోతుందండి. తినేటప్పుడు ఆనియన్ తగులుతూ క్రంచీగా బాగుంటుంది. దీనికోసం పోపును అయితే పెట్టేసుకుందాం. కోసం చిన్న కడాయిని అయితే పెట్టుకొని దానిలోకి ఆయిల్ అయితే యాడ్ చేసేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కాక ఆవాలు, మినపప్పు, జీలకర్ర, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకొని పోపునైతే బాగా వేయించుకోవాలి. దీనిలోకి కొంచెం ఇంగువనైతే యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసేసుకొని పోపు బాగా వేగాక మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పచ్చడిని అయితే యాడ్ చేసేసుకొని పోపు బాగా చట్నీకి అంతా పట్టేలాగా మిక్స్ చేసేసుకోవాలండి. అంతే అండి, మనకి ఈజీగా పుదీనా కొత్తిమీర టమాటో చట్నీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఇట్లా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫైనల్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకొని మిక్స్ చేసేసుకోండి. మనకి కొత్తిమీర పుదీనా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇది మనం వాటర్ తగలకుండా ఉంటే మనకి ఒక 10 డేస్ అయినా స్టోర్ చేసుకోవచ్చండి. ఇలా నేను ఒక గ్లాస్ కంటైనర్లో పెట్టేసి పెట్టుకుంటున్నాను. ఆనియన్ వేసాం కదా, ఉంటుందా అంటే మనం అన్నీ డ్రై చేసి పెట్టుకున్నాం కాబట్టి 1 వీక్ అయినా మనకి ఉంటుందండి నిలువ. ఈ పచ్చడి చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే స్పైసీగా. మీకు నచ్చిందా? నచ్చితే ఇంకెందుకండి లేటు, ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి షేర్ చేసేసుకోండి. అంటే సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do like, share and subscribe to my channel Ammuu's World. Thank you for watching. Bye bye.